ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు హరీష్. మీ రీసెంట్గా రిలీజ్ అయినటువంటి మెగా డిఎస్సి ఫలితాల్లో నేను అనుకున్న ఉద్యోగాలు నాకైతే వచ్చాయి. నేను అనుకున్న స్కోర్ అయితే నాకైతే వచ్చింది. సో ఆ విధంగా రావడం వల్ల మీ ముందు నేను నించొని మాట్లాడగలుగుతున్నాను. అంటే దీనన్నిటికీ కారణం లేకపోతే దీనికి ఉన్న మూలాలు ఎక్కడున్నాయి అని అనుకుంటే నా విషయము నన్నే ఎగ్జాంపుల్గా తీసుకొని మీకు చెప్తాను. ఫస్ట్ ఈ విధంగా ఇంత స్కోర్ రావాలి, ఇంత స్కోర్ వస్తేనే జాబ్ వస్తుంది అని అనుకోవాలి. కాబట్టి దానికి మనం ప్రేరణ అనేది మూలమని చెప్పొచ్చు. ప్రేరణ అంటే ఖచ్చితంగా నాకు ఇంత స్కోర్ వస్తేనే నాకు ఈ ఉద్యోగం వస్తుంది, నాకు ఈ ఉద్యోగం వస్తేనే నా తల్లిదండ్రులు ఆనందంగా ఉంటారు, రేపు నా తర్వాత తరం బాగుంటుంది, నా తల్లిదండ్రులు నేను బాగా చూసుకోగలుగుతాను అనే ఒక మోటివేషనల్ ఫ్యాక్టర్ అనేది మనలో ముందుగా ఒక విత్తనంలాగా నాటుకోవాలి. నాటుకున్నప్పుడు ఆ తర్వాత బహిర్గత కారకాలు అంటే ఎవడో పనికిమాలడు, వాడికి చేత కాదు, వాడు వచ్చి చెడగొట్టడానికి ట్రై చేస్తాడు, అవి కూడా మన మీద పనిచేయవు. ఇంకా ముందు మనము ఇంట్రిన్సిక్గా మనం ఫీల్ అవ్వాలి, నేను ఇది చెయ్యగలగాలి, చెయ్యాలి, చెయ్యాలనుకుంటున్నాను, చేస్తాను అని ఫిక్స్ అయిపోవాలి. అప్పుడు బహిర్గత కారకాలు, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, ఎవడో వచ్చి చెడగొట్టడము, నీ వల్ల ఎక్కడవుతుంది, నా వల్లే అవ్వలేదు, ఈ ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ అయిపోద్దా, అది జరిగే పనేనా, ఇలాంటివి ఏవేవో కారణాలు చెప్తారు. ముఖ్యంగా అలాంటి negative thoughts, negative ideology develop చేసే మనుషుల నుంచి ముందుగా మనం దూరంగా ఉండడానికి ట్రై చేస్తే చాలా మంచిది. ఒకటి అంటే నాకు ఇలాంటివి ఎదురవ్వకుండా ఉండవు కదా. ఇప్పుడు నేను ఫలానా లక్ష్యం పెట్టుకున్నప్పుడు నీ వల్ల ఎందుకు అవుతుంది, అది కూడా దట్టు నీకు ఇది ఫస్ట్ డిఎస్సి కదా, ఇది అంటే మీకు నాకు ఇది డిఎస్సి కాబట్టి నేను డిఎస్సి అని చెప్తాను. మీకు ఫర్దర్గా ఏదో ఒక నోటిఫికేషన్, group2 అంటే group2, లేకపోతే constable అయితే constable. మీకు ఇది ఫస్ట్ నోటిఫికేషన్, మీరు చేయగలుగుతారా, మీరు చేయలేరు కదా, నా వల్లే అవ్వలేదు. ఇప్పుడు ఎవడో సీనియర్ ఉంటాడు, నా వల్ల నేను బోల్డ్ డిఎస్సీలు రాశాను, 2-3 డిఎస్సీలు రాశాను, నాకే రాలేదు, నువ్వు ఫస్ట్ రాస్తున్నావు, నీకు వచ్చేస్తుంది, అది కూడా ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి నువ్వు చదువుతున్నావు, వచ్చేస్తుందా, సాధ్యమైపోద్దా అని ఏవో ఏవేవో నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఐడియాలజీ మనలో బిల్డప్ చేస్తాడు. ఆ ఈవిల్ థాట్స్ నుంచి మనల్ని మనం విడిపించుకోవాలని అంటే మనము చాలా స్ట్రెంగ్త్గా ఉండాలి, స్ట్రెంగ్త్ ఫీల్ అవ్వాలి. నాలో ఉన్న స్ట్రెంగ్త్ని అప్పుడే మనం బయటకు తీసుకొచ్చి ఎందుకు నేను చేయలేను, ఒకవేళ ఆడు నా అంత కష్టపడలేదేమో అందుకని ఆడికి రాలేదేమో, నేను ఇంకొంచెం కష్టపడతాను, దానికన్నా ఎక్కువ ఎఫర్ట్ పెడతాను, దాంట్లో ఏముంది, ఒకవేళ ఎక్కువ ఎఫర్ట్ పెడితే నేను ఇంకా బాగా ఆడికన్నా ఎక్కువ పర్ఫామ్ చేసి ఎక్కువ స్కోర్ చేసి మంచిగా ఉద్యోగం వస్తుందేమో అని అనుకున్నప్పుడు ఈ ఈవిల్ థాట్స్ ఉండవు. ఈ ఎవడైతే డిస్కరేజ్ చేస్తాడో, ఈ నెగిటివ్ ఐడియాలజీని మనలో బిల్డ్ చేస్తాడో వాడిని అవాయిడ్ చేయొచ్చు సింపుల్గా. ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఎవడైతే మనకి negative thoughts, negative ideology build చేస్తాడో వాడికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎవడికి బాగుపడాలని ఉండదు.
కోచింగ్ సెంటర్కి వచ్చి ఫీజు కట్టి, ఫీజు ఏమైనా ఈడేమైనా సంపాదించి కడుతున్నాడు కోచింగ్ సెంటర్కి? కాదే, వాళ్ళ అమ్మా నాన్న కష్టం చెమట చుక్క కడుతున్నాడు కాబట్టి వాడికి బాగుపడాలని ఉండదా? మరి వాడు ఎందుకు బాగుపడట్లేదు? వాడిని వాడు పరిశీలించుకొని ఆత్మవిమర్శ చేసుకుని క్వశ్చన్ చేసుకుంటే, నేను ఎందుకు బాగుపడాలనుకుంటున్నప్పుడు ఎందుకు బాగుపడలేకపోతున్నాను అని ఒక్క దగ్గర వాడిని వాడు ఐసోలేట్ చేసుకుని ఏకాంతంగా ఉండి ఆలోచించుకుంటే సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. అర్థమైందా? ఇప్పుడు కోచింగ్ సెంటర్లో ఈ క్వశ్చన్ నీలో నువ్వు వేసుకొని, ఇప్పుడు నేను ఎందుకు అందరితో పాటు బాగా రాయలేకపోతున్నాను, నేను ఎందుకు వాళ్ళతో అంటే టాపర్లు టాపర్లాగే ఉంటారా, లేకపోతే నేనెందుకు ముందు పర్ఫామ్ చేయలేకపోతున్నాను, నా క్వశ్చన్ రైజ్ చేసుకుంటే అప్పటి నుంచి ఆడు వర్క్ పెట్టడం కూడా మొదలెట్టేస్తాడు వాడికి తెలియకుండానే. వాడు ఎక్కడికో వెళ్ళి ప్రయోగం చేయాల్సిన అవసరం లేదు, మెయిన్ ఎగ్జామ్కే వెళ్ళి రాయాల్సిన అవసరం లేదు, అక్కడ ఫైనల్ రిజల్టే చూసుకోవాల్సిన అవసరం లేదు. కోచింగ్ సెంటర్లో పెట్టే చిన్న చిన్న టెస్ట్లు అందులో మార్కులు మెల్లమెల్లగా ఇంప్రూవ్ చేసుకొని ముందుకెళ్తే అల్టిమేట్గా ఫైనల్ ఎగ్జామ్లో టాపర్ ఎవడైతే ఉంటాడో వాడిని కూడా క్రాస్ చేసి మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. అర్థమైందా? అంటే అంతా కూడా మనలోనే ఉంటుంది. మనం నమ్మే ఐడియాలజీ, మన సిద్ధాంతము, అంటే బాగుపడాలి, మా అమ్మా నాన్నలు సంతోషపెట్టాలి అనే ఆలోచన నీలో ఉంటే అది ఎవరి చేతిలో ఉంది? నీలోనే ఉంది. నువ్వు బయటకు వచ్చి ఒక ముందడుగు వేసి నేను ఖచ్చితంగా బాగుపడాలని అనుకుంటున్నానా అని ఏ రోజు ఆలోచించడం మొదలు పెడతావో ఖచ్చితంగా ఇప్పుడు కోచింగ్ సెంటర్లో ఉన్నావు, ఆ ఆలోచన వచ్చింది, నాలో ఏవో లోపాలు ఉన్నాయి, నేను అవి సరిదిద్దుకోవాలి అనుకొని ఈసారి ఫస్ట్ ఈ ఎగ్జామ్ పెడతాడు కోచింగ్ సెంటర్లో, ఫస్ట్ ఎగ్జామ్ అది రాద్దాం, దాంట్లో మెల్లిగా మార్కులు ఇంప్రూవ్ చేసుకుందాం. ఒక్కసారి మార్కులు ఇంప్రూవ్ అయ్యాయి అనుకోండి ఫస్ట్ టెస్ట్లో, మార్కులు ఇంప్రూవ్ అయిన తర్వాత అక్కడితో మీ అప్పుడు ఏమనిపిస్తుంది, ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. అరే నేను ఎంత బాగా పర్ఫామ్ చేశానా అంటే ఏదో ఒక తెలియని మార్పు. ఫస్ట్ టెస్ట్లో మార్కులు బాగా ఇంప్రూవ్ అయ్యాయి అనుకో, ఆ కసి రెండో టెస్ట్లో మార్కులు ఇంకా ఇంప్రూవ్ చేస్తుందా లేదా? నీకు తెలియకుండానే నువ్వు ఇంప్రూవ్ అవుతుంటావు. రెండో టెస్ట్లో మార్కులతో నువ్వు ఆగిపోతావా? కాదు కదా. థర్డ్ టెస్ట్ రాసినప్పుడు ఇంకా దానికన్నా బాగా పర్ఫామ్ చేయాలనిపిస్తుందా లేదా? ఫోర్త్ టెస్ట్కి వచ్చేసరికి టాపర్ మార్కుల్ని క్రాస్ చేయాలనే ఆలోచన నీలో పుడుతుంది. సో ఎప్పుడైతే ఆలోచన పుడతాదో వాడు స్టేట్ టాపర్ అయినా వాడి మార్కులు క్రాస్ చేసే క్యాపబిలిటీ నీకు వస్తుంది. అందుకని ఏ విధంగా మార్కుల్ని క్రాస్ చేసి అంటే ఈ మొత్తం ఈ ఫ్రేమ్వర్క్ అంతా, ఈ ఆలోచన అంతా కూడా ఎవరిలో ఉంది? నీలోనే ఉంది. నువ్వు మారాలి, నీ ఆలోచన విధానం మారాలి. ఖచ్చితంగా మార్పు మీలో వస్తుంది, మీరు ఖచ్చితంగా గెలుస్తారు. మీరు ఏటనుకుంటున్నారో అది చేయగలుగుతారు ఖచ్చితంగా. ఐడియాలజీని మార్చుకోండి, ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మిమ్మల్ని మీరు మీలో ఉన్నటువంటి లోపాన్ని సవరించుకోవడానికి ప్రయత్నించండి. సింపుల్గా ఇది.
హలో ఫ్రెండ్స్, నా పేరు బి డిల్లేష్. నేను ఇటీవల జరిగినటువంటి మెగా డిఎస్సి ఫలితాల్లో 5 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం జరిగింది. నేను నమ్ముకునే సిద్ధాంతం ఏమిటంటే, ఆత్మవిశ్వాసం, శక్తి, దృఢమైన సంకల్పం అవే నీ విజయానికి పునాది. మనం ఒకసారి బలంగా నిర్ణయించుకున్నప్పుడు, అనుకున్నది సాధించాలి అనే కసి, పట్టుదల మనలో ఉన్నప్పుడు, ఏదైనా సాధించాలి అనే లక్ష్యం, దృఢమైన సంకల్పం మనలో ఉన్నప్పుడు మనకి ఇటువంటి వైఫల్యాలు కానీ, లేకపోతే ఆటంకాలు కానీ, మన కుటుంబ నేపథ్యం కానీ ఏది మనకు ఆపలేదు. సాధించాలి అనే దృఢ సంకల్పం ఉంటే గడ్డి పరక కూడా బ్రహ్మాస్త్రంలా వాడుకోవచ్చు. సాధించాలి అనే దృఢ సంకల్పం లేనివాడు బ్రహ్మాస్త్రం కూడా గడ్డి పరకలా కూడా వాడుకోలేడు. అంటే మనం ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైనా సాధించాలి అనే లక్ష్యం స్థిరంగా ఉంటే, ఇది సాధించాలి అనే పట్టుదల మనకు ఉంటే మనకి ఆటంకాలు కనిపించవు, సమస్యలు కనిపించవు, ఏమీ కనిపించవు. మనం చెయ్యాలనే తపన, తాపత్రయము లక్ష్యం వైపే ఉండాలి. ప్రతి మనిషికి ఏదో ఒక లోపం ఉంటుంది, ప్రతి మనిషిలో ఏదో ఒక శక్తి ఆపేస్తూ ఉంటుంది. దాన్ని అధిగమించడానికి మనిషి నిరంతరం సూర్యుడిలా శ్రమించాలి. అలా శ్రమించినప్పుడే మనిషి ముందుకు వెళ్తాడు. అయితే ఈ 21వ శతాబ్దంలో ఏమంటానంటే, నిన్ను నెంబర్ ఆఫ్ థింగ్స్ నిన్ను ఆపుతాయండి. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఒక వ్యక్తి నాకు చెప్పాడు, ఇక్కడ ఒక చిన్న విషయం గమనించుకోవాలండి. ఈ 21వ శతాబ్దంలో మనకంటూ ఒక సిద్ధాంతం ఉండాలి. మనం నమ్ముకునే సిద్ధాంతానికి బలంగా కట్టుబడి ఉండాలి. ఒకసారి మన తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని మనం గమనించినట్లయితే ఇవేమీ మనల్ని ఆపలేవు. వాళ్ళు ఎండలో కష్టపడుతున్నారు, వాళ్ళు మట్టిలో పనిచేస్తున్నారు. ఒక్కొక్కరు ఇక్కడ తాపి పనిచేస్తున్న వాళ్ళు కొంతమంది అయితే, ఊర్లో కూలి పనికి వెళుతున్న వాళ్ళు కొంతమంది. ఆ ఎండలో పనిచేయడము, వాళ్ళు తెచ్చిన డబ్బుతో మనల్ని కష్టపడి చదివించడానికి వాళ్ళు ఎన్నో అడుగులు మన వైపు వేస్తున్నారు. మనం ముందుకెళ్ళడానికి వాళ్ళ రక్తాన్ని దారపోసి మనకి ముడి పదార్థంగా మన వైపు పెడుతున్నారు. కాబట్టి మనం ఏదైనా సాధించాలి అనే తపన ఉన్నప్పుడు వాళ్ళు పడుతున్న శ్రమ, వాళ్ళు పడుతున్నటువంటి తపన మన కోసము, అది ఒక్కసారి మనం చూసినట్లయితే మనం ఏదైనా సాధించవచ్చు. ఇక్కడ ఒక చిన్న విషయం అండి, కోరిక బలంగా ఉండాలి. కోరిక బలంగా ఉన్నప్పుడు మనిషి ఏదైనా సాధిస్తాడు. కోరిక బలంగా ఉండాలి అంటే ఏదో నామమాత్రంకి ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళామో లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళామో అలా కాదు. ఎక్కడికి వెళ్ళినా చదివేటోడు అడవిలో పెట్టినా చదువుతాడండి. కాబట్టి చదివేటోడికి అడవిలో పెట్టినా చదువుతాడు అని అంటున్నామంటే ఆడికి అడవిలో ఉన్న పదార్థాలే ముడి పదార్థాలు అవుతాయి, అడవిలో ఉన్నటువంటి ఆ పరిసరాలే స్నేహితులు అవుతారు, ఆ పరిస్థితులే వాడికి శక్తివంతమైన ఆయుధాలు అవుతాయి. ఎక్కడైనా చెయ్యాలి అనే తపన, తాపత్రయం ఉన్నోడు ఏదైనా సాధిస్తాడు, ఏదైనా సాధించగలుగుతాడు. ఒకటి మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, మన సక్సెసే మన సమాధానంగా ఉండాలి. మరో సమాధానం చెప్పకూడదు. మన సక్సెస్తోనే మనం సమాధానం చెప్పాలి. మన వైపు వేసేటువంటి రాళ్ళన్నీ కూడా మనము పునాదిలా ఉపయోగించుకొని మన సక్సెస్ని మనం నిలబెట్టుకోగలిగినప్పుడు ప్రపంచం మన వైపు చూస్తుంది, మనం ఒక అడుగు ముందుకేయగలుగుతాం. చేసే మొదటి ప్రయత్నమే విజయ ప్రయత్నం అవ్వాలంటే, వేసే మొదటి అడుగులోనే విజయం వైపు వెళ్ళాలంటే దాని వెనక ఎంతో కృషి ఉండాలి. ఆ కృషి ఏదో ప్రపంచాన్ని తిరగరాయాలనో లేకపోతే ఇంకొకటనో చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మనంతటా మనం ఎన్నో నిద్రలేని రాత్రులు మనతో పాటు మనం గడపాల్సిన అవసరం ఉంటుంది. దానికి అన్నిటికీ నువ్వు సిద్ధంగా ఉన్నావా, అలా నువ్వు చేసావా అని నువ్వు ఒకసారి నువ్వు ప్రశ్నించుకో. ఏదైనా సాధించగలవు. ఈరోజు మనం ఒక ఇన్స్టిట్యూట్కి వచ్చి 1 ఇయర్ అయిపోయింది, 2 ఇయర్స్ అయిపోయింది, 3 ఇయర్స్ అయిపోయింది, బాధపడకో. ఇంకొక 1 ఇయర్ కష్టపడి చూడు, ఏదైనా సాధించగలవేమో. ఒకనొక గని తవ్వుతున్నప్పుడట తవ్వుతూ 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 చివరి దశకు వచ్చేసరికి ఆ గని ఇంకా కొంచెం తవ్వితే వజ్రాల నిధి దొరుకుతుంది. కానీ చివరి దశకు వచ్చేసరికి త్రవ్వడం ఆపేశాడు. కాబట్టి ప్రయత్నం చెయ్యు, చివరి వరకు ప్రయత్నం చెయ్యు, చివరి నిమిషం వరకు పోరాడు, ఖచ్చితంగా ఏదో ఒక నిమిషం నీది అవ్వకపోదు. కాబట్టి నేను నమ్ముకునే సిద్ధాంతం ఏంటంటే, ఒక దాన్ని మనం అనుకున్నామంటే దానికోసం నిరంతరం శ్రమ చేయాలి. అంటే ఒక రాయిలా కూర్చో, గడియారంలా పనిచేయు, ప్రతి నిమిషము నీదే, ఎవరికి నీ నిమిషాన్ని కూడా ఇవ్వకు. ప్రతి నిమిషం నీతో నువ్వు గడుపు, నీ యొక్క పుస్తకాలే నీ స్నేహితులు, ప్రతి నిమిషం గడుపు. ఇటువంటివన్నీ నువ్వు ఒకసారి మననం చేసుకుంటే కష్టం వచ్చినప్పుడు కష్టానికి లొంగిపోతామండి. ప్రతి మనిషి కష్టానికి లొంగిపోతాడు. ఆ కష్టం వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా లేదు నేను ఎలాగైనా కష్టపడాలి, సాధించాలి, ఏదో దృఢమైన సంకల్పం మనిషిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా విజయతీరాలకు చేరుతాడు. ఈరోజు ఒక దాంట్లో విఫలమవుతాము. ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ విఫలమవుతామో మన మెదడు అదే ఆలోచిస్తుంది, ఎక్కడ ఓడిపోతామో దాన్నే కాన్సన్ట్రేషన్ చేస్తుంది. మన బలహీనతల్ని అధిగమించి మనం బలాలుగా మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాము. ఒక్కటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఏదైనా సాధించాలి అనుకుంటే ఫస్ట్ మనం ఒకటే అనుకోవాలి, కసిపట్టుకొని ఇంకా మొండి పట్టుదలతో అదే పనిగా ఉండాలి, ఇంకా వేరే ఆలోచన ఉండకూడదు. 24 గంటలు మనకు అదే ఆలోచన. ఒక ఎస్ఐ constable అవ్వాలనుకున్నావు, ఏది చేయాలనుకున్నా నిరంతరము నీ మనసులో అదే ఉండాలి, ఇంకా వేరే ఆలోచన ఉండకూడదు. వన్స్ వచ్చిందా, వచ్చిన తర్వాత నీవేదైతే కోల్పోయావో దానికి కొంత సమయం ఇచ్చుకో, ఆనందంగా ఉంటుంది. తల్లిదండ్రులు పడుతున్న కష్టం ముందు మనం ఇవన్నీ ఇక్కడ కూర్చొని చదవడం పెద్ద కష్టం కానే కాదు. కాబట్టి ఒక ప్రణాళిక వేసుకో, మనకి దానికి ప్రణాళికలు అందించేందుకు, దాన్ని నిరంతరం ఫాలో అయ్యేందుకు మనకు మనమే సారథవ్వాలి. ఒక ప్రణాళిక వేసుకొని దానికి బలంగా కట్టుబడి ఉండాలండి. ఏదో ఈ రోజు అనుకున్నాం రేపు చేస్తాము అలా కాకుండా ఒక దానికి కట్టుబడి, గట్టిగా కట్టుబడి ఉండి నిరంతరము చేస్తూ ఉంటే ఖచ్చితంగా విజయం వస్తుంది. ఈరోజు మేము మాట్లాడుతున్నాం, రేపు మీరే మాట్లాడతారు. Thank you, thank you one and all.
ఇంకో విషయం ఏంటంటే ఎగ్జామ్స్కి వచ్చినప్పుడు మెయిన్ ఎగ్జామ్ అంటే ఇప్పుడు ఏదైతే నోటిఫికేషన్లో ఇచ్చిన ఎగ్జామ్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ group 2 ఎగ్జామ్ ఉంది, ఫలానా తేదీని ఈ మెయిన్ ఎగ్జామ్, అదే గ్రూప్ 2కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్ వచ్చింది అనుకుందాం. గ్రూప్ 2కి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ని డైరెక్ట్గా వెళ్ళి ఫేస్ చేస్తావా? అంటే నువ్వు చదివేస్తావు, బండిల్ బండిల్ ఆఫ్ బుక్స్ చదివేసావు, లేకపోతే బండిల్ బండిల్ ఆఫ్ మెటీరియల్ చదివేసావు, వెంటనే వెళ్ళి ఎగ్జామ్ రాసేస్తావు అనమాట. రాసేసిన వెంటనే నీకు ప్రిలిమ్స్ క్లియర్ అయిపోద్దా? ఒకసారి ఆలోచించండి లాజికల్గా, జరిగే పనేనా?
నువ్వు ఇప్పుడు ఇన్ని పుస్తకాలు చదివావు, అది ఎగ్జామ్లో ఎలాగ అప్లై అవుతుందనేది నువ్వు టెస్ట్ చేయకుండా, నిన్ను నువ్వు ఇవాల్యుయేట్ చేయకుండా డైరెక్ట్గా పర్ఫామ్ చేస్తే అది ఒక ఎక్స్పెరిమెంట్ అవుతుంది. అంటే ప్రయోగం అయినప్పుడు, ప్రయోగం జరిగినప్పుడు అది సక్సెస్ఫుల్ అవ్వచ్చు, లేకపోతే వికటించి ఇంకో విధంగా మారిపోనవచ్చు. మ్యాక్సిమం వికటించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పోటీలో ప్రయోగం కాకుండా మిగిలిపోకూడదు అంటే నువ్వు నంబర్ ఆఫ్ టెస్ట్లు రాయాలి. ఆ టెస్ట్లో నీ స్కోర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి నువ్వు ప్రయత్నించాలి. ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ పేపర్ చూసి ఈవెన్ అన్ని మ్యాక్సిమం అన్ని competitive exams ఎంసీక్యూసే కదా. సో ఎంసీక్యూస్ ఉన్నప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ ప్రిపేర్ చేసేవాడు ఎవడైతే పేపర్ సెట్టర్ ఉన్నాడు వాడు ఎటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఎటు నుంచి అటు అడిగినా సరే నువ్వు క్వశ్చన్ చేయగలిగినావు అని అంటే, లేకపోతే ఈ బిట్ ఫలానా చాప్టర్ నుంచి వచ్చింది, సిలబస్ షీట్లో ఫలానా యూనిట్ నుంచి వచ్చింది అని నువ్వు చెప్పగలిగినప్పుడు బ్రహ్మాండంగా నువ్వు చక్కగా చదివావని నిన్ను నువ్వు ఎవాల్యుయేట్ చేసుకొని, నిన్ను నువ్వు జడ్జి చేసుకొని చక్కగా మెన్షన్ చేసుకోవచ్చు, నేను చాలా బాగా చదివానని చెప్పి. ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉంటారు, అంటే కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళు ఎలా ఉంటారంటే, ఇప్పుడు ఆ ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చింది అర్థం కాదు, ప్రశ్నకు ఆన్సరు తెలియదు, అంటే వాళ్ళు చదివినట్ట చదవనట్ట, ఆడు ఒకటి బ్లైండ్గా ఫిక్స్ అయిపోతాడు. వాడి మార్కులు తగ్గాయి అని అంటే ఎగ్జామ్లో నాకు ఇంకేం రాదు, నా వల్ల కాదు, నేను చదవలేను, నాకు ఇన్నే వస్తాయి, నాకు ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా ఇన్నే వస్తాయి. వీటన్నిటికీ కారణాలు ఎక్కడున్నాయి? మనలోనే ఉన్నాయి. నిన్ను నువ్వు ఎవాల్యుయేట్ చేసుకోవాలంటే ఎగ్జామ్ని ఫేస్ చేయాలి. డైరెక్ట్ ఎగ్జామ్ ఫేస్ చేయలేం కాబట్టి ఇన్స్టిట్యూట్లో పెట్టే ఎగ్జామ్స్ని ఫేస్ చేయాలి. ఇన్స్టిట్యూట్లో పెట్టే ఎగ్జామ్స్ని ఫేస్ చేసినప్పుడు మిగిలిన వాళ్ళతో పోనీ కంపేర్ చేసుకో. కంపేర్ వాళ్ళకి కంపేర్ చేసి ఇస్తారు కదా. అంటే నువ్వు ఫలానాకి నీకు ఇంత ర్యాంక్ వచ్చింది, లేకపోతే ఇన్స్టిట్యూట్ పరంగా ఇక్కడ ఉన్న మిగిలిన స్టూడెంట్స్తో పోల్చుకుంటే ఆ టాపర్ది ఇంత స్కోర్ ఉంది, నీది ఎంత ఉంది అని అనుకున్నప్పుడు మ్యాక్సిమం నీ యొక్క ర్యాంక్ని ఈసారి మెరుగుపరచుకోవడానికి ట్రై చేసి తర్వాత అలాగ అంచెలంచెలుగా ఎదిగి ఆ టాప్ స్కోర్ 1 అని కూడా బీట్ చేయగలిగే క్యాపబిలిటీ నీకు వస్తుంది. పోనీ నువ్వు టాప్ స్కోర్ 1 అని బీట్ చేయలేకపోయావే అనుకో, ఆ ప్రయత్నమే నిన్ను తీసుకొచ్చేలా చేస్తుంది. నువ్వు ప్రయత్నించడమే ఆపేస్తే నా వల్ల కాదు అని చెప్పి మైండ్లో లిమిటెడ్ వెర్షన్ పెట్టుకున్నప్పుడు అది ఇంకా ఎదగదు. ఆ లిమిటెడ్ మైండ్ సెట్ నుంచి బయటికి రావాలి. I can do it, I will do it, I will succeed అనే 3 మోటోస్తో ముందుకెళ్తే అది ఖచ్చితంగా మీరు ఏదనుకున్నా సరే, అది ఉద్యోగమా లేకపోతే ఇంకోటా ఫలానా లక్ష్యమా ఏదైనా సరే you can achieve అనమాట.
ఇక్కడ కొన్ని ఎగ్జామ్ సంబంధించిన విషయాలు కొన్ని మాట్లాడదామండి. ఇప్పుడు ఎగ్జామ్ అనే ఒక విషయం తీసుకుంటే అంతిమంగా మన చివరి దశలోకి వచ్చేసరికి మన జీవితాన్ని, మనం అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి ఇది ఒక మార్గం, ఇదే పరీక్ష.
ఆ పరీక్షని అసలు ఎలా రాయాలి, ఈ చివరి దశ ఉన్నటువంటి ఈ పరీక్షని, ఈ ఘట్టాన్ని ఎలా చివరి దశలో మనం ఎలా ముందుకెళ్ళాలి అని ఒక విషయాన్ని గమనిస్తే, ఇక్కడ నెగిటివ్ మార్కులు ఉన్నటువంటి పరీక్షలు, నెగిటివ్ మార్కులు లేనటువంటి పరీక్షలు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి అప్రోచ్ వాడాలి. ఎగ్జామ్ రాసుకునేటువంటి సందర్భంలో మన చేతికి పేపర్ వచ్చింది అంటే అక్కడి నుంచి ఆ క్షణం నుంచి మన పేపర్తో మనం యుద్ధం చేయవలసి ఉంటుంది. మన చేతికి పేపర్ వచ్చిందంటే మనం ఎన్నాళ్ళు పడ్డ కష్టము, మన తల్లిదండ్రుల కష్టము, మన కోసం మనం పడుతున్న తపన, అదంతా ఆ పేపర్లో చూపించాల్సి ఉంటుంది. ఆ పేపర్ని ఎలా ఎదుర్కోవాలి, ఆ పేపర్లో చేసేటువంటి ప్రతి నిమిషము, ప్రతి సెకను నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి అక్కడ మనం గమనించాలి, నువ్వు ఇన్నాళ్ళు చదివిన చదువు అంతా నీకు అక్కడ ఉపయోగపడుతుంది, అనవసరపు ఆందోళన వద్దు. అక్కడ ఒక్కొక్క ప్రశ్న చదివేటప్పుడు ఆ ఒక్కొక్క ప్రశ్నని కొంచెం కొంచెంగా అనాలిసిస్ చెయ్యి. ఏమాత్రం ఇది వచ్చింది కదా, ఇది నాకు తెలియట్లేదు, ఏది పడితే అది పెట్టొద్దు ఆప్షన్. ఇప్పుడు ఒక ప్రశ్న అడిగాడు, ఆ ప్రశ్న ఏంటి, ఏమై ఉంటుంది అని నువ్వు కాస్త ఇదివరకే చదివి ఉన్నావు, ఎన్నో నెలలు కష్టపడి ఉన్నావు కాబట్టి ఒక ప్రశ్న వచ్చింది, ఆ ప్రశ్నని పరిపరి విధాలు ఆలోచించు. అలా కాకుండా 4 ఆప్షన్లో ఏదో ఒకటి పెట్టేద్దాం ఆ చికాకులో అంటే కుదరదు. ఆ 4 ఆప్షన్స్లో ఏదో ఒక మంచి ఆప్షన్ ఎంచుకుంటూ దాన్ని ఎలిమినేషన్ పద్ధతులు వాడుకుంటూ, ఇది కాదు కదా, ఇది సరైంది కదా అంటే క్వశ్చన్ ఏం అడిగాడు, క్వశ్చన్లో మనకి ఏం అడుగుతున్నాడు, మనకి ఏం అడగాలి, క్వశ్చన్లో ఏం అడుగుతున్నాడు, మన నుంచి ఏం రాబట్టదలుచుకున్నాడు అతను అనేది నీట్గా చదవాలి. ప్రతి ప్రశ్నలో ఏదో ఒక క్లూ వర్డ్ ఉంటుంది, ఆ క్లూ వర్డ్ పట్టుకోవాలి, ఇలా లాజిక్గా బిట్స్ చేయడం తెలుసుకోవాలి. ఇలా ప్రతిదీ మనం క్వశ్చన్స్ ఆన్సర్స్ చేసేటప్పుడు చాలా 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 యాక్యురసీగా ఉండాలి, చాలా తెలివిగా ఉండాలి. అలా చేస్తేనే ఆన్సర్స్ రైట్ అవుతాయి. అలా కాకుండా ఏది పడితే అది చేస్తామంటే అవ్వదు. అక్కడ ఎగ్జామ్ సమయంలో ప్రతి నిమిషము ముఖ్యమే. మనకిచ్చే 2 గంటలు, 2.5 గంటలు మనం పూర్తి స్థాయిలో యూటిలైజ్ చేసుకోవాలి. అలా యూటిలైజ్ చేసుకున్నప్పుడు పరీక్షల్లో విజయం సాధించవచ్చు. ఇప్పుడు మనం ముఖ్యంగా ఒక పరీక్ష రాస్తున్నాం. ఒక పరీక్ష రాస్తున్నప్పుడు 150 ప్రశ్నలు ఇచ్చాడు, 180 నిమిషాలు ఇచ్చాడు. ఒక్కొక్క ప్రశ్నకి ఎన్ని నిమిషాలు పడుతుంది? ఒక ప్రశ్న దగ్గర 5 నిమిషాలు అవ్వచ్చు, ఒక ప్రశ్న దగ్గర 1 సెకండ్లో అయిపోతుంది. మనం టైం మేనేజ్ చేసుకోగలగాలి. ఎంత లాజిక్గా, ఎంత ఆ 2 గంటలు కూడా మనం పడుతున్న 3-4 సంవత్సరాల శ్రమంతా ఆ 2 గంటల్లో నిర్ణయించుకోవాలి మనం. కాబట్టి ప్రశ్నని చాలా జాగ్రత్తగా చదవాలి. అందుకనే టెస్ట్ సిరీస్లు రాయాలి, నెంబర్ ఆఫ్ టెస్టులు రాయాలి. అలా రాస్తున్న క్రమంలోనే మనలో ఉండేటువంటి లోటుపాట్లు మనం సరిచేసుకోవాలి. ఇవేవి చెయ్యను అంటే కుదరదండి. నెగిటివ్ మార్క్స్ ఉన్నప్పుడు మనకు తెలియని ప్రశ్న జోలికి వెళ్ళకూడదు. మనకి చాలా ఇప్పుడు ఒక 100 ప్రశ్నలు ఇచ్చాడు, మనకి 50 ప్రశ్నలు వచ్చు, ఇంకా 50 ప్రశ్నలు రావు, కంగారు పడొద్దు. 50 ప్రశ్నలు నీకు వచ్చు, ఇంకా 50 ప్రశ్నలు రావు. ఈ 50 ప్రశ్నల్లో నీకు ఒక 20 ప్రశ్నలు 50-50% ఛాన్స్ ఉంది. కొంచెం తెలుసు, కాస్త ఎనాలిసిస్ చేయి, కాస్త ఎలిమినేషన్స్ టెక్నిక్తో యూజ్ చేసి తీయు. అప్పుడు ఇంకా ఎలిమినేషన్ చేస్తూ ఆన్సర్ వస్తాయి నీకు. అలాంటి సందర్భంలో చాలా తక్కువ మోతాదులో మాత్రమే నీకు తెలియని ప్రశ్నలు సమాధానాలుగా పెట్టు. 50 ప్రశ్నలు పక్కాగా నీకు వచ్చి అన్నప్పుడు ఇంకొక 10 ప్రశ్నలు, 20 ప్రశ్నలు అది మనం ఇప్పుడు ఇక్కడ నిర్ణయించకూడదండి. అక్కడ ఎగ్జామ్ పేపర్లో ఎగ్జామ్ రాస్తున్న సమయంలోనే మనకు అర్థమవుతుంది. ఎలిమినేషన్ ఉండింది కాబట్టి ఎన్ని ప్రశ్నలు నేను చేయాలి, ఎన్ని ప్రశ్నలు చేస్తే నాకు ఉద్యోగం వస్తుంది అనేది అక్కడికక్కడ మనకు అర్థమవుతుంది.
ప్రశ్నపత్రం చాలా ఈజీగా ఉంది, అన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేయాలి. ప్రశ్నపత్రం చాలా డిఫికల్ట్ ఉంది, కొన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేయాలి. ప్రశ్నపత్రం చాలా డిఫికల్ట్ ఉంది, కంగారు పడకు, నీలాగే అందరికీ డిఫికల్టే. ఇంతకాలం నువ్వు కష్టపడ్డావు, నీకు డిఫికల్ట్ అంటే కటాఫ్ తగ్గుతుంది. నువ్వు జాగ్రత్తగా ఎగ్జామ్ని మేనేజ్ చేసుకోవడంలో ఉంది నీ విజయం. ప్రిపరేషన్ కొనసాగించండి, మళ్ళీ మళ్ళీ రివిజన్స్ చేయండి. రివిజన్స్ చేస్తూ ఎక్కువసార్లు రివిజన్ చేయాలి. మన మీద మనకు విసుగు రానంత వరకు రివిజన్స్ చేయాలి. మన మీద మనకు విసుగు వస్తుంది, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, పదోసారి, 20సారి అని చదవడానికి సిద్ధంగా ఉండాలి. సమయాన్ని మేనేజ్ చేసుకోవాలి. అవ్వదు అని మాత్రం మనకంటే చాలామంది చేస్తున్నారు, మనం కూడా చేయగలము. చేస్తే సరిపోతుంది.
బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే తిను నేనే ఉన్నాము. ఒకడనుకుంటే వాడికొక్కడికే ఉద్యోగం వస్తది. ఇద్దరు అనుకున్నట్టు ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి నిరూపించాం కదా! మీ వల్ల ఎందుకు కాదు? మీరు అనుకోండి, ఇండివిజువల్గా అనుకోండి, మీ ఒక్కరికే ఉద్యోగం వస్తుంది. మీరిద్దరు ఫ్రెండ్స్ అయితే మీరిద్దరు కలిసి అనుకోండి, మీ ఇద్దరికి కలిసి ఉద్యోగాలే వస్తాయి. ఒక పోటా పోటీతో చదవండి, ఎందుకు ఉద్యోగాలు రావు? ఖచ్చితంగా వచ్చి తీరుతాయి.
ఉమ్మడిగా ఒక అడుగు కలిసి వేస్తూ ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అలాగే మీరందరూ కూడా చాలా ఉన్నత శిఖరాలు అధిరోహిస్తూ ఇంకెన్నో మంచి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you one and all.
Thank you.